Nandyal ప్రభుత్వ ఆసుపత్రిలో వార్డులను ఆకస్మికంగా పరిశీలించిన సూపరింటెండెంట్ వరప్రసాదరావు ఆసుపత్రిలో పలు విభాగాలను పరిశీలించగా కొన్ని విభాగాలలో ఫ్యాన్లు, లైట్లు లేకపోవడంతో ఎలక్ట్రికల్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఆసుపత్రిలో శానిటేషన్ విభాగం సరిగా లేదని, శానిటేషన్ సిబ్బంది ఎక్కడ పనిచేస్తున్నారు, కాంట్రాక్టర్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా కొన్ని రూమ్లలో పరికరాలు దుమ్ము ధూళితో పడి ఉండడంతో సూపరింటెండెంట్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేయగా వారి సిబ్బంది స్పందిస్తూ శానిటేషన్ సిబ్బంది సరిగ్గా పనిచేయడం లేదని, ఇలా అధికారులు వచ్చినప్పుడు మాత్రమే హడావిడి చేస్తారని సూపరింటెండెంట్ కు తెలపడంతో వెంటనే కాంట్రాక్టర్ పిలిపించి శానిటేషన్ వ్యవస్థ సరిగ్గా లేదని, ఇలాంటి మళ్ళీ రిపీట్ అయితే మీపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా హాస్పిటల్ కి వచ్చిన వారికి భోజనం చేయడానికి గదులు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అక్కడికి వెళ్లి భోజనం చేయాలంటే సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకుంటున్నారని సూపరింటెండెంట్ కు తెలపడంతో అక్కడికి వెళ్లి పరిశీలించిన సెక్యూరిటీ సిబ్బంది ఎవరు కూడా ఇక్కడ భోజనం చేయడానికి వచ్చిన వారిని అడ్డుకోవద్దని వారికి ఆదేశాలు జారీ చేశారు.
కదా ఖాళీగానే ఉన్నాయి. ఎవరు ఆపుతున్నారు? ఎవరు ఆపుతారు నాకు చెప్పు. నేను కడిగారు అంత లోపల రావట్లేదు, బాగానే ఉన్నాయి. ఏం చేశారు వాళ్ళు? వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు. ఫోన్ నెంబర్ పెట్టాను అక్కడ, ఫోన్ చేయమన్నా. ఈ మొబైల్ మిషన్ ఎందుకు అట్లా అన్నా. వెనక్కి పదండి అమ్మ, కొంచెం చూసుకొని
క్యాష్ అయితే సరిపడా సార్ మాకు ఇద్దరు
అరే క్యాసెట్లు ఎంతసేపు చేస్తారా మీరు? ముగ్గురు ఉన్నారు, ఒకళ్ళు క్యాసెట్ తీసేస్తే రీడర్లో పెడతాడు, మళ్ళీ తీసుకొస్తారు. ఎంతసేపు రీడ్ అవుతుంది? 5 నిమిషాలు. నువ్వు ఇక్కడ రెండో క్యాసెట్ తీయడానికి 5 నిమిషాలు పడుతుంది. నీ లోపల ఒక క్యాసెట్ వెళ్తే తీసుకొస్తాడు. ఇక్కడ మీకు ఒక శానిటరీ వర్కర్ని పెట్టాను,
అదే రావడం లేదు సార్.
మీరు రావడం లేదని ఇప్పుడు చెప్తున్నా. నాకు నువ్వు వచ్చి చెప్పాలి కానీ నేను అడుక్కున్నా వచ్చేవా లేదని. ఏ శానిటరీ ఇక్కడ వర్కర్ని పెట్టాం కదా, ఏమైంది?
యాడ వస్తుంది రావడం లేదు.
మళ్ళీ ఉన్నాడు అంటాడు, ఈయన లేడంటాడు. ఏది కరెక్ట్?
మీరు వచ్చినప్పుడు వస్తారు వాళ్ళు. వాళ్ళు మీరు సార్లు వచ్చినప్పుడు ఎవరు కనబడరు.
నాకు అది కాదు, ఏది కరెక్ట్? ఆయన కరెక్టా, నువ్వు కరెక్టా?
నేను చూస్తలేదా
అది తెలియదు. ఇక్కడ ఉండాలి ఒకటే. నువ్వు ఈ మిషన్ పని చేయాలా? నాకు ఈ మిషన్ పని చేయకుండా ఖాళీగా పెడితే ఊరుకోను నేను. ఇది రిజిస్ట్రేషన్ కౌంటర్ ఇక్కడ నుంచి తీసేయండి. రిజిస్ట్రేషన్ కౌంటర్ ఇక్కడ ఏంటి? ఎక్స్రే మిషన్ దగ్గర
Okay,
రా మరి.
పనిచేయవు లైట్లు.
బాబు ఎలక్ట్రీషియన్ రండి.
గోపి.
ఎలక్ట్రీషియన్ ఇక్కడ ట్యూబ్ లైట్లు ఏంటి ఏంటి ఇక్కడ కూడా తీపిస్తాం కావాలంటే. ఇక్కడ ఇది దాని బదులు ఇది రిజిస్ట్రేషన్ కన్నా పెట్టుకుంటాం. ఇప్పుడు దీన్ని మీరు పని వాడతలేదు కదా ఇది. ఇప్పుడు అర్జెంటుగా ఇక్కడ ఫ్యాన్ ఉంది, లైట్ ఉంది, ఒక టేబుల్ వేస్తే రిజిస్ట్రేషన్కి అయిపోతుంది, స్టార్ట్ అయిపోతుంది. అర్థమైందా? నువ్వు ముందు ఈ లైట్లు ఇష్యూ సపరేట్గాను చేసి అందరూ కూర్చునేటట్టు బల్ల లేపించి రష్ తగ్గించేటట్టు చూస్తాం. 1 ఆర్ 2 డేస్లో మొత్తం రష్ తగ్గించేటట్టు నేను తప్పకుండా చేస్తాను. దానికి సంబంధించి అన్ని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మధ్యాహ్నానికి సాయంత్రానికి అయిపోతాయి. రేపటి నుంచి రష్ తగ్గిస్తానికి మనం చూద్దాం. ఎందుకంటే ఇవి చిన్న హాస్పిటల్ కాబట్టి మనం అన్ని ఎక్కువ పెరుగుతున్నాయి కాబట్టి ఒకేసారి హాస్పిటల్ పెంచలేము. నిదానంగా దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్తాం. తప్పకుండా దాన్ని ప్రజలకు ఇబ్బంది లేకుండా అరేంజ్ చేద్దాం. ఓకేనా?